సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత కేపీ చౌదరి ఆత్మహత్య చేసుకున్నారు. గతంలో డ్రగ్స్ కేసులో అరెస్టైన కేపీ చౌదరి ఇప్పుడు గోవాలో ఆత్మహత్య చేసుకున్నారు. ఈ సంఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ వ్యవహారం ఎప్పటి నుంచో ఉంది. ఈ వ్యవహారంలో పలువురు సినీ ప్రముఖుల పేర్లు కూడా బయటకు వచ్చాయి. గత ఏడాది జూన్లో Kabali movie producer K P Chowdary arrest కావడంతో సినీ సెలబ్రిటీల గుండెల్లో గుబులు మొదలైంది. చౌదరి నుంచి నాలుగు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు కాల్ డేటా, వాట్సాప్ చాట్లను విశ్లేషించారు. చౌదరికి సంబంధించిన సెల్ ఫోన్ డేటాతో పాటు గతంలో అరెస్టైన వారి డేటాను వెరిఫై చేశారు. కాల్ డేటా, వాట్సాప్ చాట్లలో ఇండస్ట్రీకి సంబంధించిన వారి పేర్లతో ఓ లిస్టు తయారు చేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ఎవరి పేర్లు తెరపైకి వస్తాయన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఇక రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగున డ్రగ్స్ కేసులో కేపీ చౌదరిని పోలీసులు అరెస్ట్ చేశారు. డ్రగ్స్ కింగ్ పిన్ నైజీరియాకు చెందిన డ్రగ్స్ పెడ్లర్ రాకేష్ రోషన్తో కేపీ చౌదరికి ఉన్న సంబంధాలపై పోలీసులు అప్పట్లో ఆరా తీశారు. ఇక ఇప్పుడు ఆయన గోవాలో ఆత్మహత్య చేసుకున్నారు. కాగా కేపీ చౌదరి ఆత్మహత్యపై తాజాగా ప్రముఖ నటి సురేఖవాణి కుమార్తె సుప్రీత వేసిన పోస్ట్ అందరినీ కదిలిస్తోంది. సొసైటీ ఫెయిల్డ్ here అంటూ బ్రోకెన్ హార్ట్ ఎమోజీని పెట్టి పోస్ట్ చేసింది సుప్రీత. ఇక కృష్ణప్రసాద్కి సుప్రీతకు ఎక్కడ ఎలా పరిచయం అనేది తెలియదు, కానీ ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారింది.